Hello అండి, నా పేరు శాంతి వింజమూరి. నేను హైదరాబాద్ నుంచి వచ్చాను. హైదరాబాద్ నుంచి రాజమండ్రికి ఆ, అమరావతి చిత్రకళా వీధి అనే ఫస్ట్ టైం వాళ్ళు అటెంప్ట్ చేసిన, గవర్నమెంట్ వాళ్ళు అటెంప్ట్ చేసిన ఫస్ట్ టైం చేస్తున్న ఈ చిత్రకళా వీధిలో ఆ, నేను కూడా ఎగ్జిబిట్ చేయడానికి వచ్చాను. సో నా వెనకాల చూస్తున్నదంతా నా ఆర్టే. ఆ, నా ఆర్ట్ చూసినట్టయితే ఇదంతా కాంటెంపరరీ స్టైల్. నేను హైదరాబాద్ నుంచి వచ్చానని చెప్పాను కదా. నేను ఇందులోనే masters in painting and drawing చేశానండి. సో ఇది మనము ఎప్పుడైతే ఒక ఫీల్డ్లో కొన్ని ఏళ్ళు వర్క్ చేసినప్పుడు మనకంటూ ఒక స్టైల్ ఒకటి వస్తుంది అనమాట. ఇలాగే నేను డెవలప్ చేసుకున్న స్టైల్ ఇది. ఇది కాంటెంపరరీ స్టైల్. సో ఇందులో ఆ, వచ్చేసి నా కలర్స్ కాంబినేషన్స్ కానీ డ్రాయింగ్స్ కానీ గమనిస్తే డ్రాయింగ్స్ అన్నీ కూడా కనెక్టెడ్ లైన్స్ తోటి ఉంటాయి అన్నమాట. సో ఇప్పుడు ఈ ఈ పెయింటింగ్ చూసినట్టయితే ఈ పెయింటింగ్లో మీరు ఒక తల్లిని, ఒక సేక్రెడ్గా మనము పూజించే ఒక ఆవు, ఆ, దేవుడితోటి మనము కంపేర్ చేసే ఒక చైల్డ్ కనిపిస్తుంది. అట్లాగే పక్షులు, వెనకాల ట్రీ, ఇదంతా ఇదంతా కూడా మనం నార్మల్గా కూడా వేయొచ్చు. కానీ ఇది నా ఒక స్టైల్ కాబట్టి దీన్ని నేను కాంటెంపరరీ స్టైల్లో ఒక మదర్ ఎర్త్ మదర్ ఎర్త్ని రిప్రజెంట్ చేస్తూ, మదర్ ఎర్త్కి మనందరం ఎట్లా అట్రాక్ట్ అవుతామో అలాగే ఒక ఉమెన్కి కూడా I mean like ఆ శక్తి ఉంటుందన్నమాట. అంటే మదర్లీ నేచర్ ఉంటుంది, నర్చరింగ్ చేయడం ఉంటుంది. అండ్ అట్లనే నేచర్ చుట్టూ నేచర్ని తన చుట్టూ ఎప్పుడూ తను ఆహ్, ఇది చేసుకుంటూ వెళ్తుంది అనమాట. ఇది నా పెయింటింగ్లో వచ్చి ఒక ఇది. సో ఇక్కడ చూసినట్టయితే ఇక్కడ మీరందరూ సిరీస్ ఆఫ్ పెయింటింగ్ చూడొచ్చు. మీరు ఏ పెయింటింగ్ చూసినా మీకు అందులో లైన్స్ అండ్ కనెక్టెడ్ లైన్సే ఉంటాయి. అసలు కనెక్టెడ్ లైన్స్ ఎందుకు ఉంటాయి అంటే అసలు మనము లైఫ్లో వెనక్కి తిరిగి చూసుకుంటే మన లైఫ్లో కూడా చాలా విషయాలు మనకి డాట్ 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 తోటి కనెక్ట్ చేసుకుంటే ఎన్నో విషయాలు మనకి ఒక ఆ, ఒక ఒక టైప్ ఆఫ్ ఆన్సర్ దొరికినట్టు అవుతుంది కదా. సో ఇది కూడా అట్లానే అన్నమాట. ఒక లైన్ స్టార్ట్ అయిన చోట ఒక ఎప్పుడైతే ఒక when a dot walks it is called a line అని అంటాం కదా. సో అట్లానే నా line starts with a dot and it goes, takes twist and turns and it forms into shapes and forms అన్నమాట. అందులో కొంచెం ఎమోషన్స్ అండ్ సిచ్యువేషన్స్ నేను యాడ్ చేస్తూ ఉంటాను. ఇది వచ్చేసరికి if you see this posture of this women, it is naked, where it is representing the character of the women, that is like purity of the women. And here this this the every entire thing is uh, same. If you go back to Ramayana, Sita is waiting and Rama is also waiting. Both the eyes, you can check both the eyes. Eyes చూసినట్టయితే మనకి they are like in deep ఆలోచన, అట్ the same time ప్రశాంతత కూడా కనిపిస్తుంది మనకి. అట్లానే even if she is there, అంటే సీతను మనం ఎందుకు పంపించారో మనకు తెలుసు. If she sitting there, we consider her purity also. అలాగే మనం పక్షి, మ్, అంటే మనకు రామాయణంలో పక్షి యొక్క, ఆ, అదే మన గరుడు పక్షి యొక్క ఇంపార్టెన్స్ ఏంటో తెలుసు. అదంతా రిప్రజెంట్ చేసి ఒక చిన్న సీన్ని నేను ఇక్కడ డిపెక్ట్ చేసుకున్నాను అనమాట. అక్కడ ఒక బర్డ్ వచ్చింది. బర్డ్ అనేది జనరల్గా మనము ఫ్రీడమ్కి రిప్రజెంట్ చేస్తాము. అండ్ నా పేరు వచ్చేసి శాంతి కాబట్టి శాంతి అంటే శాంతి పావురం గుర్తొస్తుంటుంది. అట్లాగా ఆ, ప్రతి దాంట్లో నేను ఒక చిన్న bird, I represent myself there. So this is all about my paintings. ఇక్కడ చూస్తున్నవన్నీ నా పెయింటింగ్సే. See, this all series of paintings ఇవి. You can observe. So so ఇది వచ్చేసి you can call it as Shivashakti. ఇక్కడ కూడా మనకి కనెక్టెడ్ లైన్స్ తోనే ఉంటుంది. And if you see the nature and everything, ఒక ఓన్లీ ఫేస్ తీసుకుంటే you can feel that calmness and all. So దీని రిప్రజెంటేషన్ ఏంటంటే సిచ్యువేషన్స్ కానీ మన చుట్టుపక్కల ఉన్న whatever it is, like they all they they do their duties and they all they they all are there మన చుట్టూ. అది ఎలా ఉన్నా ఏం చేసినా it should not affect your character and it should not affect you అనే దీంతో I have done this. So this is all about me and my paintings. Raj Rajahmundry వచ్చినందుకు అండ్ ఇట్లా చేసినందుకు, ఇలాంటి షో ఒకటి చిత్రకళా వీధి పేరుతో చేసినందుకు చాలా హ్యాపీగా ఉంది. Because it's in open air. Nature అంటే అందరికీ ఇష్టమే. ఓపెన్ ఎయిర్లో విత్ కల్చరల్ యాక్టివిటీస్ కూడా వాళ్ళు అరేంజ్ చేశారు. సో ఈ పెయింటింగ్స్ ఇవన్నీ సేల్ కోసమే ఉన్నాయండి. యాక్చువల్లీ వాళ్ళు మేము ఈవినింగ్ సిక్స్ వరకు ఉంటాము రాజమండ్రిలో. మీరు ఇన్ అండ్ అరౌండ్ రాజమండ్రి ఉంటే తప్పకుండా రండి. మీ you you can buy this. ఇదే కాకుండా మీకు ఇంకా కస్టమైజ్ పెయింటింగ్స్ కానీ ఇక్కడ చూస్తే మీరు అంటే if you see, all these are are paintings. So customize paintings అట్లాంటివన్నీ కూడా మేము చేస్తాం అనమాట. ఇవన్నీ నా నా ఆర్ట్. సో అన్ని తేయడం కుదరదు కాబట్టి I got my catalogue. If you want anything, you can contact us. మా ఫోన్ నెంబర్, మా అడ్రస్ వచ్చేసి హైదరాబాద్లో ఉంటాము. Everything will be given. Please try to contact us and we will do any customize orders for you. Thank you.